Hello all, welcome back to Gnana Academy. Good evening guys. మనకి KVS ఎన్విఎస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. పద్నాలుగు నుండి అప్లికేషన్, పద్నాలుగు నుండినా పద్నాలుగు ఆరు పంతొమ్మిది నుండి ఇరవై నుండి అనుకుంటా, ఇరవై నుండి అప్లికేషన్ స్టార్ట్ అయింది. మనకి డిసెంబర్ పద్నాలుగు వరకు టైం ఇచ్చినట్టుంది, అంతే కదా? డిసెంబర్ పద్నాలుగు వరకు టైం ఇచ్చాడు. డిసెంబర్ పద్నాలుగు అప్లికేషన్ అయిపోతే జనవరి పది నుండి ఎగ్జామ్ పెడుతున్నా అని చెప్పేసి ఈరోజే ఇరవై ఒకటి ఈరోజే కదా, ఈరోజే షార్ట్ నోటీస్ రావడం జరిగింది. నోటీస్ ఏంటి అని అంటే నోటీస్ ఏంటి అని అంటే మీరు ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. నోటీస్ ఏంటి అని అంటే, so in reference to recruitment notification zero one oblique twenty twenty five for the recruitment of various teaching and non teaching post in Kendriya Vidya Vidyalaya Sangathan and Navodaya Vidya Samiti, the applicants are hereby informed that tier one examination of these posts will be conducted on tenth and eleventh January twenty twenty-six. The information regarding examination center, city of examination allowed to the candidate, schedule of examination and detailed admit card for tier one will be made available in a candidature application log in at appropriate time. The candidate are advised to visit of uh, website of uh, C B S E, K V S and N K S, N V S for further updates. ఏముంది ఇన్ఫర్మేషన్? ఏం లేదు. అప్లికేషన్ నోటిఫికేషన్ ఇచ్చినాం, రైట్. అప్లికేషన్ డేటు నవంబర్ పద్నాలుగున ఎండ్ అయిపోతుంది. డిసెంబర్ పద్నా డిసెంబర్ సారీ డిసెంబర్ పద్నాలుగున ఎగ్జామ్ డేట్ ఎండ్ అయిపోతుంది. ఓకే, జనవరి పది నుండి పదకొండు పది పదకొండు తేదీలలో జనవరి పది పదకొండు తేదీలలో ఎగ్జామ్, జనవరి పది పదకొండు తేదీలలో టైర్ వన్ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. టైర్ వన్ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేస్తున్నారు. ఇంకా కూడా మనం ఏం చేస్తున్నాము, వాళ్ళు ఎగ్జామ్ డేట్ ఇచ్చే పనిలో ఉంటే మనం ఇంకా అప్లికేషన్ చేసే ప్రాసెస్లోనే ఉన్నాం, రైట్. అప్లికేషన్ స్పీడ్గా చేయండి, అప్లికేషన్ స్పీడ్గా చేయండి. ఇంకా ఎలిజిబిలిటీ వాటి గురించి ఆలోచించడం మానేసి వీలైనంత వరకు నోటిఫికేషన్ ఓపెన్ చేసి చదవండి. ఆల్రెడీ దానికి సంబంధించి స్వప్న గారు నేను ఆల్రెడీ నోటిఫికేషన్ షో చేశాను. ఆ పర్టికులర్ పోస్ట్ ఏ మూమెంట్లో ఉంది అనేది ఒకసారి చూసి దాని గురించి చూడండి, రైట్. సో సారీ, నాకు అది గుర్తుకు లేదు కూడా క్వాలిఫికేషన్ ఏముంది అనేది. ఓకేనా, ఒకసారి నోటిఫికేషన్ అయితే చూడండి. ఎగ్జామ్ డేట్ అయితే రావడం జరిగింది. ఎగ్జామ్ డేట్ వచ్చి జనవరి పది పదకొండు నుండి ఈ రెండు రోజులలో ఎగ్జామ్ జరుగుతుంది అంటున్నాడు. సిటీ ఇంటిమేషన్ కావచ్చు, అడ్మిట్ కార్డు కానీ, రైట్, సెంటర్స్ ఎక్కడ ఉంటాయి అనేది కానీ, ఇవన్నీ అప్లికేషన్ క్యాండిడేట్ ఏం చేయాలి, లాగిన్ అయ్యి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో లాగిన్ అయిపోయి దాని ప్రకారంగా వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటారంట, వాటిని ఫాలో అవుతూ ఉండాలంట. ఓకేనా, ఇది ఎగ్జామ్ డేట్ ఇంకా ఎన్ని రోజులు ఉంది మరి ఎగ్జామ్ డేట్కి మనకి ప్రిపరేషన్కి ఎంత టైం ఉండబోతుంది, మనం మనం అప్లై చేయాలా వద్దా అనేటువంటి దాన్ని మనం ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడు ఈ రోజు వరకు ఈ రోజు వరకు నవంబర్ నవంబర్ ఇరవై ఒకటి అంటే నవంబర్లో నీకు ఎన్ని రోజులు ఉంది నాన్న? తొమ్మిది రోజులు ఉంది. రైట్. డిసెంబర్లో ఎన్ని రోజులు ఉంది నాన్న? ముప్పై ఒక్క రోజు ఉంది. రైట్. సార్ ముప్పై ఒకటి ఎట్లా మేము సెలబ్రేషన్లో ఉంటాం అని మాత్రం అనొద్దు. రైట్. నెక్స్ట్ జనవరిలో ఎన్ని రోజులు ఉంటుంది నాన్న? తొమ్మిది రోజులు ఉంటుంది. యాడ్ చేస్తే నలభై తొమ్మిది రోజులు నాన్న. ఏ నోటిఫికేషన్కైనా నలభై ఐదు రోజులు ప్రిపరేషన్ సరిపోతుంది సరిపోతుంది ఎఫిషియెంట్గా నలభై ఐదు రోజులు, రోజుకు నలభై ఐదు నుండి ఎనిమిది గంటల నీ ప్రిపరేషన్ ఉంటే ఓకేనా. డిపెండ్స్ అపాన్ the candidate, వాళ్ళ యొక్క ఎబిలిటీని ఆధారంగా చేసుకొని. ఆ సిలబస్ పై ఒక వీడియో చేయండి, డెఫినెట్గా చేద్దాం. సిలబస్ పైన ఒక వీడియో చేద్దాం. టైర్ వన్ సిలబస్ అనేది ఏము ఏముంటుంది నాన్న అంటే టైర్ వన్లో జనరల్ నాలెడ్జ్ జనరల్ నాలెడ్జ్కి వచ్చేసి ఇరవై క్వశ్చన్లు అని చెప్పాడు. క్వాంట్కి వచ్చేసి క్వాంట్కి వచ్చేసి ఇరవై క్వశ్చన్లు అని చెప్పాడు. అట్ the same time రీజనింగ్కి వచ్చేసి ఇరవై క్వశ్చన్లు అని చెప్పాడు. అట్ the same time కంప్యూటర్కి వచ్చేసి ఇరవై క్వశ్చన్లు అని చెప్పాడు. తర్వాత లాంగ్వేజెస్ని, రెండు లాంగ్వేజెస్ని మీ ఇష్టం వచ్చిన వాటిని, ఒకటి ఇంగ్లీష్ అయితే కామన్గా ఉంటుంది, ఇంగ్లీష్కి పది ఉంటాయి. నెక్స్ట్ది అది హిందీ తీసుకుంటారా, తెలుగు తీసుకుంటారా, తమిళ్ తీసుకుంటారా, ఉర్దూ తీసుకుంటారా, అది మీ ఇష్టం, దానికి పది. మొత్తంగా వంద క్వశ్చన్లు, నూట ఇరవై నిమిషాల సమయం ఉంటుంది. వంద క్వశ్చన్లు నూట ఇరవై నిమిషాల సమయం ఉంటుంది. రైట్. ఈఎంఆర్ఎస్ ఎగ్జామ్కి ఈ ఎగ్జామ్కి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే పేపర్ అనేది ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ మొదటి ఈ సెక్షన్లలో ఈ ఎనభై క్వశ్చన్లలో మీ మీరు మీడియం ఎంచుకోవచ్చు నాన్న, ఎగ్జామ్ మీడియం అనేది ఎంచుకోవచ్చు. మీరు తెలుగు తీసుకుంటే తెలుగులో కనపడుతుంది, డిఫాల్ట్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ అనేది డిఫాల్ట్ లాంగ్వేజ్గా ఉంటుంది, డిఫాల్ట్ లాంగ్వేజ్గా ఉంటుంది. రైట్. తెలుగు మీడియంలో ఈ ఎనభై క్వశ్చన్లు చూస్తారు. ఆ తర్వాత ఇక్కడ కూడా తెలుగు మీడియంని ఎంచుకున్నారనుకో తెలుగు లాంగ్వేజ్ క్వశ్చన్స్, హిందీ ఎంచుకుంటే హిందీలో ఉంటుంది, ఇదైతే ఇంగ్లీష్లోనే ఇస్తారు. మీరు ఏ మీడియం ఎంచుకున్నా అది ఇంగ్లీష్లోనే ఉంటుంది. రైట్. ఇది ఎగ్జామ్ ప్యాటర్న్, దానికి ఉన్నటువంటి టైము నలభై ఐదు రోజులు సరిపోతుంది నాన్న. నలభై ఐదు రోజులకు సూట్ అయ్యే విధంగా మన ప్రిపరేషన్ ఉంటే సరిపోతుంది. నిన్న మనం ఆల్రెడీ మనం మ్యారథాన్ చేసుకున్నాం కదా, మ్యారథాన్లో మీరు చూస్తే క్వశ్చన్ లెవెల్స్ ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండవు. రెండొకటి ఏంటంటే ఎస్ఎస్సి ఆస్పిరెంట్స్ కానీ బ్యాంక్ ఆస్పిరెంట్స్ కానీ మీ కాంపిటీటర్ కానే కారు. ఎందుకు కారు అని అంటే వాళ్ళకి ఆ బీఈడి కానీ అట్లాగే సీటెట్ కానీ ఈ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్సెస్ అనేటివి వాళ్ళకు ఉండవు. వాళ్ళు ఎక్కడ కూడా మీకు కాంపిటీషన్ కాదు. ఎస్పెషల్లీ టీచింగ్ పోస్ట్ అది స్టేట్ కానీ సెంట్రల్లో కానీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం. సెంట్రల్ గవర్నమెంట్లో టీచర్గా, సెంట్రల్ గవర్నమెంట్ టీచర్గా స్థిరపడడానికి ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించండి. డెఫినెట్గా సిలబస్ పైన కూడా ఒక వీడియో తీసుకొని నెక్స్ట్ సెషన్లో కలుస్తాను. ఎగ్జామ్ డేట్ అయితే జనవరి పది పదకొండు అని గుర్తుపెట్టుకోండి. దానికి ఉన్న టైము, దాని స్ట్రాటజీ కూడా నేను ఓ సెషన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Right, thank you, thank you, have a nice time. ఒక షార్ట్ చేద్దామా ఇద్దరం? శివ ఇక్కడ ఇద్దరిని, నన్ను సార్ని కలిపి ఓ షార్ట్ తీసుకో.